kamareddy జిల్లా పేలుడు పదార్థాల అక్రమంగా నిల్వ చేసిన కేసులో పోలీసులు దర్యాప్తు కొనసాగుతోంది. లింగాపూర్ శివారు శ్రీవారి వెంచర్లో పదిహేను వందల అరవై నాలుగు జిలటిన్ స్టిక్స్, నలభై ఒక్క డిటోనేటర్లు, పదహారు బండల్స్ కార్డెక్స్ వైరు స్వాధీనం చేసుకున్నారు. పేలుడు పదార్థాలు భద్రపరిచిన గది టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి, అతని సోదరుడు సురేందర్ రెడ్డిలుగా గుర్తించారు. ఈ కేసులో గడ్డం చంద్రశేఖర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అతని సోదరుడు సురేందర్ రెడ్డి సహా మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. అధికార పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అరెస్టుతో కలకలం రేపుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
అక్రమ నిల్వ చేసిన ఘటనలో పోలీసులు దూకుడు పెంచారు. ఈపాటికే భారీగా పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. దాని వెనుక ఎవరున్నారనే కోణంలో దర్యాప్తు చేశారు. ఇందులో భాగంగా శ్రీవారి వెంచర్కి సంబంధించి ఇదే వెంచర్ ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ వెంచర్ నుంచే పేలుడు పదార్థాలు రవాణా అయినట్లు పోలీసులు గుర్తించారు. ఈ ఈ వెంచర్ గతంలో మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేసిన వ్యక్తి ఇప్పుడు టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి అని కూడా పోలీసులు నిర్ధారించారు. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే మాజీ మున్సిపల్ చైర్పర్సన్ భర్త చంద్రశేఖర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అతని సోదరు సురేందర్ రెడ్డి కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ ఉన్నట్లు కూడా పోలీసులు గుర్తించారు, ప్రాథమికంగా నిర్ధారించారు. అయితే అతను ప్రస్తుతానికైతే పరారులో ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు. ఇక ఈ వ్యవహారం పైన పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. భారీ ఎత్తున పేలుడు పదార్థాలు అయితే లభ్యమయ్యాయి. ఒక గుట్టని బ్లాస్టింగ్ చేస్తున్న క్రమంలో పోలీసులకు సమాచారం అందింది. అక్కడ నాలుగు జిలటిన్ స్టిక్స్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దాని తర్వాత అసలు ఈ పేలుడు పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేయగా అవాక్ అయ్యేలా పెద్ద సంఖ్యలో పేలుడు పదార్థాలు అయితే లభించాయి. ఇదే వెంచర్ ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాం. శ్రీవారి వెంచర్లో దాదాపుగా పదిహేను వందల అరవై నాలుగు జిలటిన్ స్టిక్స్, నలభై నాలుగు డిటోనేటర్లు, పదహారు బండిల్స్ల కార్డెక్స్ వైరును స్వాధీనం చేసుకున్నారు. ఈ పేలుడు పదార్థాలకు సంబంధించి ఎక్కడికి వెళ్ళి రవాణా అవుతుంది, దీని దీని వెనుకున్న అసలు సూత్రధారులు ఎవరైనా కోణంలో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికైతే ఒకరిని అరెస్ట్ చేశారు. దాదాపుగా నలుగురిని నలుగురు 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 పైన కేసులు నమోదు చేశారు. ఇంకా మరిన్ని అరెస్టులు ఉంటాయని అయితే పోలీసులు చెప్తున్నారు. అయితే టీపీసీసీ ప్రధాన కార్యదర్శి గడ్డం చంద్రశేఖర్ రెడ్డి అరెస్ట్ మాత్రం పొలిటికల్ సర్కిల్లో తీవ్ర చర్చకైతే దారితీసింది. ప్రస్తుతం అయితే దానికి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మీడియా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కేసుకు తమకు ఎలాంటి సంబంధం లేదు, ఈ శ్రీవారి వెంచర్లో తమకు గుంట భూమి కూడా లేదు, అక్రమంగా కేసులు పెట్టారని ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణల నేపథ్యంలో పోలీసులు దర్యాప్తును మరింత క్షుణ్ణంగా చేస్తున్నారు. ఎలాంటి వివాదాలు లేకుండా, అంటే పేలుడు పదార్థాల అక్రమ రవాణాకు సంబంధించి ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళ మట్టుకే పూర్తి దర్యాప్తు చేసి పక్కడబందీ కేసులు నమోదు చేస్తున్నారు. ఇప్పటికే నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద చంద్రశేఖర్ రెడ్డిని అయితే అరెస్ట్ చేశారు. మా అతని సోదరు సురేందర్ రెడ్డి కోసం అయితే వేట కొనసాగిస్తున్నారు. ఆయన పరారులో ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు. అతనితో పాటు మరో ఈ ఈ వెంచర్కి సంబంధించి ఎవరెవరైతే ఈ వెంచర్కి సంబంధించి డైరెక్టర్లందరికీ కూడా నోటీసులు జారీ చేయాలని పోలీసులు నిర్ధారించారు. వారందరికీ కూడా నోటీసులు ఇచ్చి పూర్తి స్థాయిలో విచారణ చేస్తామని చెప్తున్నారు. ఓవరాల్గా పేలుడు పదార్థాల అక్రమ రవాణా కావచ్చు, అక్రమ నిల్వలకు సంబంధించి పోలీసులు దర్యాప్తు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. మరిన్ని అరెస్టులు ఉంటాయని చెప్తున్నారు. అయితే టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అరెస్టు వ్యవహారం మాత్రం రాష్ట్ర స్థాయిలో చర్చ జరిగింది. దీని వెనుక ఎవరెవరు ఉన్నారు, అక్రమ రవాణాకు సంబంధించిన అసలు డాన్ ఎవరు అనేది కనుక్కునే ప్రయత్నంలో అయితే పోలీసులు ఉన్నారు. దీనిపైన పూర్తి స్థాయిలో జిల్లా ఎస్పీ మీడియా సమావేశం ఏర్పాటు చేసి పేలుడు పదార్థాలు kamareddy కి ఏ విధంగా రవాణా అవుతున్నాయి, దీనికి సంబంధించి ఇక్కడ ఎవరు నిల్వ చేస్తున్నారు, ఇక్కడ నుంచి ఎక్కడికి సప్లై అవుతున్నాయనే పూర్తి అంశాలను కూడా మీడియా సమావేశంలో వెల్లడించే అవకాశం ఉంది. మరి కాసేపట్లో మీడియా సమావేశం జరగనుంది. పోలీసు ఈ పేలుడు పదార్థాల అక్రమ రవాణా, అక్రమ నిల్వకు సంబంధించి మాత్రం kamareddyలో తీవ్ర కలకలం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ తాజా అప్డేట్. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV kamareddy నుంచి.